Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరి మంచిగా కోరుకుంటుంది. అండ్ తోమేసుకున్నాను, వంట అయితే చేస్తున్నాను నేను. అన్నమును ముద్దపప్పు వండాను, అసలు ఓపిక లేదు. సరే ఈరోజు కూడా చారు పెట్టేద్దాము, చారు పెట్టేస్తే ఇంకా చారు తినేయచ్చు. ఇంకా బతుకమ్మ చేయాలి నేను. బతుకమ్మ చేయడానికని నేనైతే పూలు తెప్పించుకున్నాను. యాక్చువల్గా చేయొద్దు అనుకున్నా, ఓపిక లేదని. కానీ ఇంకా ఎందుకు పోగొట్టుకోవాలి బతుకమ్మ, ఇవాళ చేస్తే మళ్ళీ ఓపిక ఉన్నప్పుడు మధ్యలో చేద్దాము, మళ్ళీ లాస్ట్ డే చేద్దామని చెప్పి బతుకమ్మ చేద్దామని చెప్పి కొన్ని పూలు అయితే నేను తెప్పించుకున్నాను. సో ఇప్పుడు అన్నం తిన్న తర్వాత నేను బతుకమ్మ తయారు చేసుకుంటాను అనమాట. అండ్ చారుపొడి ఒకటి చేద్దాం అనుకున్నాను, సాయంత్రం చేస్తాను అది కూడా. నేనైతే ఇప్పుడు బతుకమ్మను తయారు చేస్తున్నా. ఈ పూలు, ఈ తంగేడు పూలును ఇవి ఇప్పుడు నేను పైన సునీత దగ్గర తీసుకొని వచ్చాను అనమాట. తంగేడు పూలుని ఇవి చిన్న బతుకమ్మ చేస్తున్నా. పైన చందు వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి బతుకమ్మ ఆడతాము. నేను ఇట్లా బతుకమ్మ పేర్చడానికి రెడీ చేసుకున్నా. ఫస్ట్ ప్లేట్లో కొంచెం పసుపు కుంకుమ వేసుకున్నా. అండ్ ఈ తంగేడు పూలని నేను ఇట్లా విడివిడిగా తీసి పెట్టుకున్నాను అనమాట. ఫస్ట్ తంగేడు పూలు పేరుస్తాను, పేర్చిన తర్వాత ఈ కలర్ది పెట్టేస్తాను. సో చూడండి ఇలా పేరుస్తున్నాను. తంగేడు పూలది ఫస్ట్ పెట్టేశాను. అన్నీ కొంచెం కొంచెం ఉన్నాయి కాబట్టి వాటిని అడ్జస్ట్ చేస్తున్నాను అనమాట. తర్వాత ఈ పింక్ కలర్ పూలది పెడుతున్నాను నేను. ఒక వరుస పెట్టేసిన తర్వాత చామంతి పూలు, గులాబీ పూలు ఉన్నాయి కదా, అవి పెట్టేస్తాను నేను. సో ఏదో ఉన్న వాటితోటి చిన్నగా తయారు చేస్తున్నాను. యాక్చువల్గా ఓపిక లేకుండే, కానీ చందు వాళ్ళు మేము కలిసి చేస్తున్నాం అనమాట. వాళ్ళది కొంచెం పెద్దగా ఉంటుంది. సో చూడండి ఇలా అయితే నేను పేరుస్తున్నాను. సో నా బతుకమ్మ కంప్లీటెడ్. చిన్న బతుకమ్మ చేశాను. చిన్నదంటే చిన్న బతుకమ్మ. ఎంత ముద్దుగుందో నా బతుకమ్మ. దీనిపైన ఇప్పుడు నేను గౌరమ్మని పెట్టేస్తాను. అండ్ నేను బతుకమ్మ ఆడటానికి రెడీ అవ్వాలి. సో నా బతుకమ్మ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో. Super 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 Bathukamma.
So Bathukamma ఆడటం అయిపోయిన తర్వాత ఇంకా ఎక్కడికి వాటర్ దగ్గరికి తీసుకెళ్ళడానికి లేవు కదా, ఈ సిటీలో దూరం దూరం ఉంటాయి కదా. సో ఒక టబ్ నిండా వాటర్ వేసి.